సౌతాఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో ఐదు వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికెల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. South Africa captain Temba Bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అప్పీల్ చేశాడు. కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టంప్స్ మైక్లో రికార్డై సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో. కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma పదకొండు బంతులు ఆడి మూడు పరుగులకే అవుట్ అయ్యాడు. సౌతాఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆలౌట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది.